హెలికాప్టర్లో భార్య పిచ్చుక భర్త కాకి కూర్చుని ఉన్నాయి. భార్య పిచ్చుకకి ఎంతో కోపంగా ఉంది. పళ్ళు కొరుకుతూ ఉంటుంది. తననే చూస్తున్న భర్త కాకి ఓదార్పుగా, కూల్ పిచ్చుక, కోపం తెచ్చుకోవద్దు, నిదానంగా మాట్లాడితేనే కదా సమస్య పరిష్కారం అవుతుంది.
నాకొస్తున్న కోపానికి ఆ పావురాన్ని ఏం చేస్తానో నాకే తెలీదు.
నీ ప్రేమ తెలిసిన నాకు నీ కోపం గురించి తెలియకుండా ఉంటుందా పిచ్చుక? అందుకే నేను కూడా నీతో పాటు ఇండియా వస్తుంది. నీ ప్రేమ ఎంత అమృతాన్ని పంచుతుందో నీ కోపం అంతటి లావాన్ని కురిపిస్తుంది.
మీరెంత చెప్పినా నేను విననండి. ఈ విషయంలో నన్ను అడ్డుకోవద్దు.
నేను నీ భర్తని పిచ్చుక. నువ్వు ఆవేశంతో రెచ్చిపోయి పావురాన్ని ఎలా పడితే అలా కొడుతుంటే తిడుతుంటే ఎలా ఊరుకుంటాను చెప్పు? అసలే ఆ పావురానికి రాక్షసి గ్రద్ద సపోర్టుంది. రెండూ కలిసి నీ మీద దాడి చేసి చంపేస్తే అప్పుడు నా పరిస్థితి, మన పిల్లల పరిస్థితి ఏమవుతుందో నువ్వు కొంచెం కూడా ఆలోచించలేదు.
పిల్లల్ని చూసుకోవడానికి మీరున్నారు కదా. నేను పావురాన్ని బాగా కొడతాను. కేసు పెడితే పెట్టుకోనివ్వండి. మీరు మంచి లాయర్తో మాట్లాడి నాకు బెయిల్ తీసుకురండి.
ఇప్పుడు మనం వెళ్ళి పావురంతో గొడవ పెట్టుకుంటే మూతపడిన మన పచ్చళ్ళ బిజినెస్ ఓపెన్ అవుతుందా? ఇంత జరిగిన తర్వాత మన పచ్చళ్ళని మార్కెట్లో ఎవరైనా కొంటారా? లేదు కదా.
కనీసం నా కోపం తీరుతుంది, ఆవేశం తగ్గుతుంది. అసలు ఇదంతా ఎందుకు చేసిందో కారణం తెలుస్తుంది.
మన పచ్చళ్ళ కంపెనీ క్లోజ్ అయిన తర్వాత ఏ కారణం తెలిస్తే ఏముంది చెప్పు? పావురం నోటి దురుసు కారణంగా మన పచ్చళ్ళు క్లోజ్ అయ్యాయి.
మీకు పావురం మీద కోపం రావడం లేదా?
లేదని నేను అబద్ధం చెప్పలేను పిచ్చుక. మనమెంతో కష్టపడి ఇష్టంగా స్వచ్ఛమైన కల్తీ లేని పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టాం. కస్టమర్లని దేవుళ్ళుగా భావించి నిజాయితీ వ్యాపారం చేస్తూ రోజులు గడుస్తున్న కొద్దీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇంత దూరం వచ్చాం. హెలికాప్టర్లో ఇండియా దిశగా దూసుకువెళ్తూ ఉంటుంది. భర్త కాకిని భార్య పిచ్చుక రెప్పవేయకుండా అలా చూస్తూ ఉంటుంది. పోనీ నువ్వు చెప్పు, పావురాన్ని కొడితే అది తన వంకర బుద్ధిని మార్చుకుంటుందా? ఎలా పడితే అలా మాట్లాడడం మానుకుంటుందా? చెప్పు పిచ్చుక, నేను అడిగిన వాటిలో ఏదైనా జరిగే అవకాశం ఉందంటే చెప్పు. నేను నీతో కలిసి పావురాన్ని ఘోరంగా కొడతాను, దారుణంగా తిడతాను, కిరాతకంగా శిక్షిస్తాను. భార్య పిచ్చుక మౌనంగా విండో నుంచి ఆకాశంలో కదులుతున్న మేఘాలను చూస్తూ ఉంటుంది. హెలికాప్టర్ ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. మిగిలిపోయిన పచ్చళ్ల బాటిళ్లతో, విరిగిపోయిన కంపెనీ బోర్డుతో పావురం ఇల్లు ఒక స్టోర్ రూమ్లా ఉంటుంది. వాటిని చూస్తూ పావురం బాధగా గట్టిగట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ అరుపులు కొంగ గ్రద్ద విన్నాయి. వాటికి పావురం పరిస్థితి చూసి జాలేసింది.
ఏమే కొంగ, వెళ్ళి కొంచెం ఆ పావురాన్ని ఓదార్చవే.
అదేదో నువ్వు చేయొచ్చు కదా గ్రద్ద, నాకు చెప్పడం ఎందుకు చెప్పు.
నేనిప్పుడు పావురం దగ్గరికి వెళ్ళటం అంత మంచిది కాదు కొంగ. నేనెందుకు చెప్తున్నానో నువ్వే అర్థం చేసుకో. వెళ్ళు, వెళ్ళి ఏమీ కాదని కొన్ని రోజుల తర్వాత అందరూ మరిచిపోతారని చెప్పవే. వెళ్ళు.
అయ్యో గ్రద్ద, పావురం నిన్ను నమ్ముకొని నీ మాటలు వినడం వల్లే ఇంత దూరం తెచ్చుకుంది. నీ మాటలు వినకపోయిందంటే ఏం చక్కగా కాకి పిచ్చుకలు ఎంతో పవిత్రంగా అప్పగిచ్చిన ఈ పచ్చళ్ళ వ్యాపారాన్ని నమ్మకంగా చూసుకుంటూ యువరాణిలా ఉండేది. ఇప్పుడు చూడు.
మాటలు చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు, వినేవాళ్ళు తెలివిగా ఉండాలి. చెప్పిన మాట ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవమని గ్రహించుకోవాలి.
ఇదే విషయాన్ని పావురానికి చెప్పు వెళ్ళి.
నేను దాని ముఖం చూడను. నేను చెప్పటం వల్లే లాస్ వచ్చిందని నువ్వంటున్నావు కదా. అదే లాభం వచ్చుంటే నా వల్లే వచ్చాయని నువ్వు చెప్పేదానివా? పావురం చెప్పేదా?
నీతో నాకు వాదన ఎందుకు గ్రద్ద, నాకు పావురం దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. వెళ్ళి చూసి కాసేపు మాట్లాడి ఓదార్చొస్తాను.
ఏమైనా చేసుకో, నేను చెప్తే లాస్ వచ్చిందన్నావు కదా, చెప్తా. కొంగ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరింది. కాకి పిచ్చుక కలిసి లగేజ్తో తమ ఇంటికొచ్చారు.
పదండి పావురం దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడే కదా జర్నీ చేసొచ్చింది, కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్దాం పిచ్చుక.
విమానాన్ని తమరు నడపలేదు కదా, హాయిగా కూర్చొని రిలాక్స్ అవుతూ జర్నీ చేసి వచ్చారు. రెస్ట్ తీసుకున్నట్టు అయింది కదా, మళ్ళీ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవడం ఏమిటి?
పిచ్చుక, రెస్ట్ తీసుకోవటం అంటే బెడ్ మీద పడుకోవటం కాదు. బ్రష్ చేసుకుందాం, వేడివేడిగా టీ తాగుదాం, స్నానం చేద్దాం, తాజాగా దోశలు వేసుకొని తిందాం.
ఇంతలో లంచ్ టైం అవుతుంది. చికెన్ తీసుకొస్తాను, బిర్యానీ చేయమని చెప్పి వెళతారు. నేను మసాలాలు రెడీ చేసుకోవాలి. తమరు చికెన్ తీసుకొచ్చిన తర్వాత బిర్యానీ చేస్తుంటాను. మీరు రిలాక్స్డ్గా ఫోన్లో ఓల్డ్ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతేనా?
అంతేగా అంతేగా అని నవ్వుతుంది. భార్య పిచ్చుక కోపంగా చూసింది. ఆ చూపుకి భర్త కాకి భయపడిపోతూ, ఇంకెంతకాలం నీ చూపులతో భయపెడతావు పిచ్చుక, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో.
పావురం నా చెల్లి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అంతే కదా?
అవును పిచ్చుక.
పదండి, నా చెల్లితో మాట్లాడి వచ్చిన తర్వాత
తిరిగొచ్చిన విమానంలోని ఫారెన్ వెళ్ళిపోదామా?
ఈ కితకితలే వద్దని చెప్తున్నాను. ఇప్పుడు మీరు నాతో పాటు పావురం దగ్గరికి వస్తారా రారా? అది మాత్రం చెప్పండి, అంతే.
నీ కోపాన్ని కంట్రోల్ చేయడానికైనా వస్తాను పిచ్చుక, పద వెళ్దాం. భార్య పిచ్చుక భర్త కాకి ఇద్దరూ కలిసి ఇంటి నుంచి బయలుదేరారు. కొంగ ఏడుస్తున్న పావురం దగ్గరికొచ్చింది.
ఊరుకో పావురమా, చేయాల్సినంత చేసి అనాల్సిన మాటలని కాకి పిచ్చుకలు ఎంతో కష్టపడి పచ్చళ్ళ వ్యాపారంలో నెంబర్ వన్ నమ్మకంగా ఉన్న పచ్చళ్ళ వ్యాపారాన్ని నోటి దురుసుతో ఇంతవరకు తీసుకొచ్చావు.
అక్క బావలు వచ్చిన తర్వాత ఏమని సమాధానం చెప్పాలో ఏమాత్రం ఆలోచించకుండా ఇలా ఏడుస్తూ కూర్చున్నావు. చెప్పడానికి నా దగ్గర సమాధానం ఏమీ లేదు చెల్లి. నేను చేసిన ఘనకార్యం మొత్తం టీవీలలో వచ్చేసింది, పేపర్లో వచ్చింది, సోషల్ మీడియా అయితే నన్ను ఒక ఆట ఆడుకుంది, ట్రోల్ చేసింది. ఇప్పుడు నేను ఏం చెప్పినా అక్క బావ వినిపించుకోరు. నేను అప్పటికే చెప్పాను ఆ గ్రద్ద మాటలు వినడం అంత మంచిది కాదు అని. నువ్వు చిన్నదానివి, నీకేమీ తెలీదని నా మాట వినలేదు. నోటి దురుసు వలన నువ్వు చేసిన పెంటకి ఇప్పుడు చూడు ముగ్గురం బలైపోయాం. ఇన్నాళ్ళు కష్టపడి సంపాదించుకున్న పచ్చళ్ళ వ్యాపారం మొత్తం నాశనమయ్యింది. ఏడుపులు మిగిలాయి. చెల్లి, నువ్వు నన్ను ఓదార్చడానికి వచ్చావా? నా బాధని రెట్టింపు చేయడానికి వచ్చావా? ఎందుకు వచ్చావు నా దగ్గరికి? వెళ్ళు. ఈ కోపానికేం తక్కువ లేదు, నేను వెళుతున్నాను. పెద్దక్క బావ వచ్చిన తర్వాత ఏమని సమాధానం చెప్పుకుంటావో నీ ఇష్టం
అని కొంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉండగా కాకి పిచ్చుక పావురం ఇంటి బయట ఉన్నాయి. కొంగ వాటిని చూసింది.
అక్క బావా ఎప్పుడు ఫారెన్ నుండి వచ్చారు? డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాం చిన్న చెల్లి. పెద్ద చెల్లి పావురం ఏం చేస్తుంది? నేను చెప్పడం ఎందుకలే పెద్దక్క, ఎలాగో ఫారెన్ నుంచి వచ్చారు కదా, వెళ్ళి మీరే అడగండి. రెండో అక్క ఏం చెబుతుందో వినండి.
నువ్వు కూడా ఉండు కొంగ.
సరే బావా, మీ మాట కాదనలేను.
పావురం ఇంట్లోకి పిచ్చుక, కాకి, కొంగ మూడు కలిసొచ్చాయి. ఏడుస్తున్న పావురం కాకిని, పిచ్చుకని, కొంగని చూసింది. పిచ్చుక కోపంతో పావురం చెంప మీద గట్టిగా కొడుతూనే ఉంటుంది. పావురం ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కాకి అడ్డుపడి, పిచ్చుక, నీకేమైనా పిచ్చి పట్టిందా? అలా కొట్టి కొట్టి తనని చంపేస్తావా ఏంటి? పావురం ఏడుస్తూనే
అక్కని ఆపకండి బావా, తన కోపం మొత్తం పోయేలా కొట్టనివ్వండి. అప్పుడైనా నాకు బుద్ధొస్తుంది. కొట్టక్క, ఇంకా బాగా కొట్టు, నాకు బుద్ధి వచ్చేలా కొట్టక్క. నోటి దురుస్తూ నేను మాట్లాడిన ఒక మాట మనల్ని ఇంత నాశనం చేస్తుందని అనుకోలేదు
అని చెప్పగానే కాకి అడ్డు తప్పుకుంది. పిచ్చుక మళ్లీ పావురాన్ని కొట్టటం మొదలుపెట్టింది. పావురం ఏడుస్తూనే ఉంటుంది.
పెద్దక్క, ఇక చాలు.
పిచ్చుక కొట్టడం ఆపేసింది. పావురం బుగ్గలు ఎర్రగా కమిలిపోయాయి.
కోపం పోయిందా అక్క? పోలేదు చెల్లి పావురమా, నీ మీద జాలి వేసి కొట్టడం ఆపలేదు. కొట్టి కొట్టి నా చేతులు నొప్పులు పుట్టి ఆపేశాను. సరే అక్క, నన్ను కొట్టడానికి తిట్టడానికి ఫోరెన్ నుంచి వచ్చావు కదా, ఇక్కడే కొన్నాళ్ళుంటావు. నీకెప్పుడు కొట్టాలనిపిస్తే అప్పుడు నన్ను పిలు, నేను ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తాను. మళ్ళీ కొట్టు, ఇలా నీ కోపం పోయేంత వరకు కొట్టు. ఎంత కొట్టినా లాభం ఏంటి పావురమా? పోయిన మన పచ్చళ్ళు పరువు వెనక్కి వస్తుందా? నష్టపోయిన మన పచ్చళ్ళ వ్యాపారం లాభంలోకి వస్తుందా? మొత్తానికి మూతపడిన మన పచ్చళ్ళ వ్యాపారం తిరిగి తెరుచుకుంటుందా? ఇందులో ఏమీ జరగవు కదా. నువ్వు చెప్పేది నిజమే పెద్దక్క, కాని చిన్నక్కని ఇంతలా కొడితే మాత్రం అన్నీ జరుగుతాయా చెప్పు?
పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. పావురం ఆ కన్నీళ్లను చూసింది.
నన్ను మన్నించక్క, ఇలా అవుతుందని నేను అనుకోలేదు.
పావురమా, అక్క మార్కెట్లో మన పచ్చళ్ళకి మంచి డిమాండ్ ఉంది, ధర పెంచితే మనకి మరింత లాభం వస్తుందని చెప్పావు. నేను దానికి ఒప్పుకున్నానా లేదా చెప్పు రెండో చెల్లి. ఒప్పుకున్నావక్క, నేను మంచి లాభాన్ని చూపించాను కదా మరి. అక్క, ఇప్పుడు మొత్తం ఆన్లైన్ ట్రెండ్ నడుస్తుంది. మనం పచ్చళ్ళని ఆన్లైన్ ద్వారా ప్రమోషన్ చేసి మంచి ఆన్లైన్ ద్వారా కూడా బిజినెస్ చేద్దామని చెప్పాను. అందుకు ఒప్పుకున్నావు. నేను కూడా మన పచ్చళ్ళని ఆన్లైన్ ద్వారా బాగా ప్రమోట్ చేసి సేల్స్ పెంచాను. పెంచలేదని నేను అనలేదు కదా చెల్లి, పెంచావు. అంతా బాగుందనే లోపే నోటి దూరిస్తూ మొత్తం పోగొట్టావు. సరిదిద్దుకోలేని తప్పు చేశాను లెక్క, సారీ, మన్నించు.
పిచ్చుక ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పావురమా, కొంగ, మీ పెద్దక్క పిచ్చుక కుదుటపడ్డట్టు అనిపిస్తుంది. ఇంటికి వెళ్ళినట్టుంది. మీరు కూడా వెళ్ళండి, కలిసి మాట్లాడుకోండి. మీరు అక్కా చెల్లెళ్ళు, ఏం జరిగినా ఎలా జరిగినా కలిసిమెలిసి ఉండాలి. అదే తోడబుట్టిన బంధం యొక్క విలువ అని చెప్పగానే పావురం, కొంగ, పిచ్చుక ఇంట్లోకి వెళ్ళాయి. పిచ్చుకని కలిసి ప్రేమగా మాట్లాడతాయి. కాకి వాటిని చూసి సంతోషపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. దట్టమైన అడవిలో ఎక్కడో ఒకచోట ఇల్లు కట్టుకుని ఒంటరిగా ఉంటున్న పావురం దగ్గరికి ఒకరోజు రాత్రి లాంతర్ పట్టుకుని పిచ్చుక వచ్చింది.
నువ్వా పిచ్చుక? ఏమిటి ఇంత రాత్రి వేళ నా దగ్గరికి వచ్చావు? రావలసిన పరిస్థితి వచ్చింది పావురమా. ఏమిటా పరిస్థితి? అడవిలోని పక్షులు అనుకుంటున్నట్టు నీ దగ్గర మాయలు మంత్రాలు ఉన్నాయా? పిచ్చుక, నువ్వొచ్చిన పనేంటో చెప్పు. నా దగ్గర ఉన్న మాయల గురించి మంత్రాల గురించి నీకెందుకు? ఇప్పుడు నాకు వాటితోనే పని ఉంది పావురమా. అయితే నాకు ఎలాంటి మాయాశక్తులు లేవు పిచ్చుక. వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోవడం నీకే మంచిది. నువ్వు నిజమే చెబుతున్నావా పావురమా? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా పిచ్చుక. నేను నిజమే చెబుతున్నాను. నా దగ్గర ఎలాంటి మాయలు లేవు, ఎలాంటి మంత్రాలు నాకు రావు. ఇక నువ్వు నీ ఇంటికి వెళ్ళు పిచ్చుక. నువ్వు చెప్పేది నిజమైతే మరెందుకు పావురమా అన్ని పక్షులు కలిసి నిన్ను వాటికి దూరంగా ఎక్కడో ఈ మూల ఉండమని వెలివేశాయి? నీలాగే అవి కూడా నాకు మాయలు మంత్రాలు వచ్చని అనుకున్నాయి. ఇప్పుడు వచ్చినట్టుగానే చిలుక ఒకరోజు రాత్రి వచ్చింది, గ్రద్ద ఒకరోజు రాత్రి వచ్చింది, అలాగే కాకి కూడా ఒకరోజు రాత్రి వచ్చింది. వాటికి కావలసిన కోరికలను నెరవేర్చేలా మంత్రం చెప్పమని చాలా ఒత్తిడి తీసుకొచ్చాయి. దాడి చేయడానికి కూడా వెనకడుగు వేయలేదు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది పావురం. పిచ్చుకకి జాలి వేస్తుంది.
మంత్రాలు మాయలు వచ్చని గ్రద్దకు చెప్పాయి. గ్రద్ద వాటితో కలిసి ఒకరోజు వచ్చి
అంటూ ఆ రోజు జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటుంది పావురం.
ఒకే చెట్టు మీద కట్టుకున్న పక్షుల ఇల్లులవి. అన్ని పక్షులు కలిసిమెలిసి ఉండసాగాయి. అన్ని పక్షులు సంతోషంగా ఉంటే పావురం మాత్రం ఏదో పోగొట్టుకున్న దానిలా ఎప్పుడు చూసినా దిగులుగా ఉండేది, బాధగా ఉండేది, ఒంటరిగా ఏడుస్తూ ఉండేది. అది చిలుక గమనించింది. ఒక రోజున అన్ని పక్షులు ఆహారం కోసం వెళ్ళినప్పుడు చిలుక పావురం ఇంట్లోకొచ్చింది. పావురం అప్పుడు నల్లగా మారిపోయి ఉంటుంది. అది చూసి చిలుక షాక్ అవుతుంది, అయోమయంగా.
ఇదేమిటి, తెల్లగా ఉండే పావురం ఇలా నల్లగా మారిపోయింది? అసలు పావురానికి ఏం జరిగింది? ఎందుకు ఇలా నల్లగా మారింది
అనుకుంటూ ఉండగానే నల్లని పావురం ఇంట్లోకొచ్చిన చిలుకని కోపంగా చూసి,
ఏమిటి చిలుక, పావురం ఇంటికెందుకొచ్చావు?
ఆ మాట విని చిలుక కంగారు పడుతుంది.
పావురం ఇల్లా? మరి నువ్వెవరివి? పావురం ఇంట్లో ఏం చేస్తున్నావు? నేనొక మాయలు మంత్రాలు తెలిసిన నల్లని ఆత్మని. నాకు ఈ తెల్లని పావురం బాగా నచ్చింది. అందుకే ఈ పావురంలో ప్రవేశించాను. వెళ్ళిక్కడి నుంచి, లేదంటే నేను చంపేస్తాను. పో.
చిలుక భయపడి క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి బయలుదేరింది.
వామ్మో, పావురంలో మంత్రాలొచ్చిన ఆత్మ చేరిందనే విషయాన్ని అన్ని పక్షులకి చెప్పాలి. అప్పుడే అవి జాగ్రత్త పడతాయి. లేదంటే తెల్లని పావురంలో చేరిన నల్లని ఆత్మ ఆకలి వేసి ఒకదాని తరువాత ఒకదాన్ని తినేస్తుంది. అప్పుడు ఈ అడవిలో చెట్లు రాళ్ళు మాత్రమే ఉంటాయి. మా పక్షుల జాతనేదే ఉండదు
అనుకుంటూ గ్రద్ద ఇంట్లోకొచ్చింది. గ్రద్ద అదే సమయంలో చికెన్ తింటూ ఉంటుంది. తన ఇంట్లోకొచ్చిన చిలుకను చూసి, ఏంటి చిలుక, అంతలా నేను గుర్తొస్తున్నానా? అరగంట క్రితం వరకు మనం కలిసే మాట్లాడుకున్నాం గదా, ఇంతలోనే మళ్ళీ వచ్చావు?
అబ్బో, ఈ అడవికి పెద్ద అందగాడవని నువ్వు పదే పదే గుర్తుకొస్తావు. నేనొక విషయం చెప్దామని వచ్చాను, నిన్ను చూడ్డానికి కాదు.
ఏంటో నువ్వు చెప్పాలనుకున్న ఆ విషయం?
తెల్లని పావురంలో నల్లని ఆత్మ దూరింది గ్రద్ద. ఇప్పుడు పావురం నల్లగా మారింది.
ఏంటే ఆ పిచ్చివాగుడు? తిన్నదరగటం లేదా? తెల్లని పావురంలో నల్లని ఆత్మ దూరటమేంటి? తెల్లని పావురం నల్లగా మారటమేంటి?
అయ్యో గ్రద్ద, నేను చెప్పేది నిజం. కావాలంటే ఇప్పుడు నాతో పాటు పావురం ఇంటికి రా. నీ కళ్ళతో నువ్వే చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది.
సరే పద, పావురం ఇంట్లో నల్లని పావురం లేకపోతే నీకు మామూలుగా ఉండదు.
నువ్వేం చేసినా నేను దానికి సిద్ధంగా ఉంటాను. పదా.
గ్రద్ద తాను తింటున్న చికెన్ని కూడా పక్కన పెట్టి చిలుకతో కలిసి పావురం ఇంట్లోకొచ్చింది. నల్లగా మారిన పావురాన్ని ఆ రెండూ చూశాయి. నల్లని పావురం వాటిని చూసి,
ఓహో చిలుక, నేను చెప్పినట్టుగా గ్రద్దకి చెప్పి నా ఇంటికి తీసుకొచ్చావు. నా ఆకలి తీర్చుతున్నావు, చాలా సంతోషంగా ఉంది. నీకేం కావాలో కోరుకో, తీరుస్తాను
అని చెప్పగానే గ్రద్ద చిలుక రెండూ భయపడ్డాయి. నిమిషం కూడా పావురం ఇంట్లో ఉండకుండా గ్రద్ద ఇంట్లోకి వచ్చేశాయి.
ఇప్పుడేమంటావు గ్రద్దా?
నువ్వు చెప్పింది నిజమే చిలుక. నువ్వు ఒక పంచే, అన్ని పక్షుల దగ్గరికి వెళ్ళి తెల్లని పావురంలో నల్లని పావురం ఆత్మ ప్రవేశించిందని, పావురంతో ఎవరూ మాట్లాడొద్దని, స్నేహం చేయొద్దని, అసలు పావురం దగ్గరికి పోవద్దని చెప్పు. వెళ్ళు.
సరే గ్రద్దా
అని చిలుక గ్రద్ద నుంచి బయలుదేరి కొంగ ఇంటికొచ్చింది. చిలుకని చూసి
రావే చిలుక, సమయానికి వచ్చావు. పడుకుంటే నిద్ర రావడం లేదు, కాసేపు కబుర్లు చెప్పుకుందాం. నేనే నీకోసమని నీ ఇంటి దగ్గరికి వద్దామనుకున్నాను, కానీ నువ్వే వచ్చావు. ఏమిటి కబుర్లు? కబుర్లు కాదు కాని కంగారు పుట్టించే వార్తని తీసుకొచ్చాను కొంగ. అవునా? అంతలా కంగారు పెట్టించే వార్త ఏమిటో వినాలని చాలా ఆతృతగా ఉంది. ఏమిటో చెప్పవే చిలుక. మన తెల్లని పావురంలోకి ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలీదు, కానీ ఒక నల్లని ఆత్మ వచ్చింది. ఇప్పుడు మన తెల్లని పావురం మన పావురం కాదు, నల్లని పావురం. ఎట్టి పరిస్థితుల్లో పావురం ఇంటికెళ్ళొద్దు
అని చెప్పగానే కొంగ అయోమయంగా చూస్తూ ఉంటుంది.
ఏంటే నువ్వు చెప్పేది? నేను నమ్మలేకపోతున్నాను. కావాలంటే నువ్వు పావురం ఇంటికెళ్ళి కిటికీలో నుంచి చూసిరా. వెళ్ళు, నేను ఈ విషయాన్ని కాకికి చెబుతాను
అని చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంగ నల్లని పావురాన్ని చూడాలనే ఆతురతతో తన ఇంటి నుంచి బయలుదేరి పావురం ఇంటికొచ్చి కిటికీ మీద వాలింది. పావురం ఇంట్లో బెడ్డు మీదున్న నల్లని పావురాన్ని చూసింది. అంతే, కొంగకి ఎక్కడా లేని వణుకు పుట్టింది. క్షణం కూడా అక్కడ ఉండకుండా వణుకుతూ తన ఇంటికొచ్చేసి పడుకుంది. ఇక మరోవైపు చిలుక కాకి దగ్గరికొచ్చింది. కాకి అదే సమయంలో ఏడుస్తూ ఉంటుంది.
ఏమైంది కాకి, ఎందుకు ఏడుస్తున్నావు?
మన తెల్లని పావురం నల్లగా మారింది. ఏదో నల్లని ఆత్మొచ్చి తనలో దూరింది చిలుక.
నీకు ఈ విషయం తెలిసిందా?
నేనే స్వయంగా నా కళ్ళతో చూశాను అని కాకి కూడా ఎంతో బాధపడింది. ఒకరోజున సెలయేటి ఒడ్డున అన్ని పక్షులు కలుసుకున్నాయి. నల్లగా మారిన పావురం తమ మధ్యన ఉంటే చాలా ప్రమాదమని భావించాయి. దూరంగా ఒక ఇల్లు కట్టి అక్కడే ఉంచాలని నిర్ణయం తీసుకున్నాయి. ఆ సెలయేటి నుంచి అన్ని పక్షులు బయలుదేరి ఆ అడవి మధ్యలో ఒకచోట ఇల్లు కట్టాయి. తిరిగి నల్లని పావురం దగ్గరికి వచ్చాయి.
ఏమిటి అడవిలో ఉన్న పక్షులన్నీ కట్టకట్టుకునొచ్చాయి?
ఇలా చూడు నల్లని పావురమా,
ఏంటో చెప్పు కాకి.
నువ్విక్కడ ఉండటం వల్ల మాకు చాలా భయంగా ఉంది.
అయితే నన్నేం చేయమంటావు? నువ్వు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళాలి. దూరంగా అంటే ఎక్కడికి వెళ్ళాలి?
నీకోసం అడవి మధ్యలో ఒకచోట ఇల్లు కట్టించి సిద్ధం చేశాం. దయచేసి అక్కడికే వెళ్ళి అందులోనే నువ్వుండు
నేను వెళ్ళడం కంటే మీరు వెళ్తే బాగుంటుంది కదా. మేమందరం కలిసి నీకు ఇల్లు కట్టడం తేలికైంది. అదే మేము ఇల్లులు కట్టుకోవడం చాలా కష్టంగా మారుతుంది. దయచేసి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళండి
అని అన్ని పక్షులు బ్రతిమిలాడటంతో నల్లని పావురం ఒప్పుకుంటుంది. ఆ ఇంట్లో నుంచి బయలుదేరి అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒకచోట పక్షులన్నీ కట్టిన ఇల్లు కనబడింది. నల్లని పావురం ఆ ఇంట్లోకి వెళ్ళింది. అంతే, అది కాస్త తెల్లని పావురంలా మారిపోయింది. అప్పుడు తెల్లని పావురం అయోమయంగా
నేనేమిటి ఇక్కడున్నాను
అని తెల్లని పావురం ఆ ఇంట్లో నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చేసింది. ఆ ఇంటి చుట్టూ ఏర్పడిన మెరుపు వలయం తగిలి ఎగిరి ఆ ఇంట్లో ఉన్న బెడ్ మీద పడింది. అలా గతంలో జరిగిన విషయమంతా పిచ్చుకకి పావురం చెప్పింది.
అది జరిగింది పిచ్చుక్క.
నేను లేని సమయంలో ఇంత జరిగిందా? ఏదో జరిగిందిలే పిచ్చుక, నువ్వెందుకొచ్చావో చెప్పు. ఎండకు ఇంట్లో ఉండలేకపోతున్నాను. నిజంగానే నీ దగ్గర మాయాశక్తులుంటే ఐస్ ముక్కలివ్వు, వాటితో ఇల్లు కట్టుకుంటాను. ఈ ఎండాకాలం పోయే వరకు అందులో హాయిగా ఉంటాను. ఏమంటావ్?
అని పిచ్చుక కోరింది. అంతే, తెల్లని పావురం నల్లగా మారింది. పిచ్చుక అయోమయంగా చూసింది. నల్లని పావురం నోరు తెరిచింది. అంతే, నల్లని పావురం నోట్లో నుంచి ఐస్ ముక్కలు బయటపడుతూ ఉంటాయి. పిచ్చుక వాటిని చూసి చాలా సంతోషపడింది. ఐస్ ముక్కలు ఒక కుప్పలా మారిన తర్వాత నల్లని పావురం నోరు మూసేసింది.
పిచ్చుక, వీటిని తీసుకుని వెళ్ళి ఐస్ ముక్కల ఇల్లు కట్టుకో, సంతోషంగుండు. ఇంకో మాట ఏమిటంటే ఇంకెప్పుడు నా దగ్గరికి రాకో. ఈరోజు నా మూడు బాగుంది కనుక నేను నీకు నువ్వడిగిన ఐస్ ముక్కలు ఇచ్చాను. మరొకసారి వచ్చినప్పుడు కోపంగా ఉంటే నిన్ను తినేస్తాను. వెళ్ళు.
అని చెప్పగానే అక్కడ ఒక పెద్ద బుట్ట ప్రత్యక్షమవుతుంది. పిచ్చుక ఆ బుట్ట నిండా ఐస్ ముక్కల్ని వేసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఒకచోట ఐస్ ముక్కలతో ఇల్లు కట్టుకుంటుంది. ఈ విషయం తెలిసి పక్షులన్నీ పిచ్చుక ఐస్ ఇంట్లో ఉండటానికి అక్కడికి వచ్చాయి. పక్షులన్నీ కలిసి సంతోషంగా జీవించటం మొదలు పెడతాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.